ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు దేవాలయాల్లో పూజలు చేస్తున్నారని జనసేన పార్టీ కృష్ణా పెన్నా మహిళా కోఆర్డినేటర్ మలిపి విజయలక్ష్మి అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా నలభై తొమ్మిదో డివిజన్ జనసేన పార్టీ నాయకులు సోంపాక చిన్నబాబు, బండి శ్రీనివాసరావు, కత్తి రామయ్య ఆధ్వర్యంలో చిట్టినగర్లోని మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి జరిగిన అపరాధం పట్ల క్షమించమని ప్రార్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో హిందూ ధర్మంపై దాడికి నిరసనగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షను చేస్తున్నారని తెలిపారు. ప్రపంచ ప్రసిద్ధికి ఎక్కిన శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసి నిసిగ్గుగా వైసీపీ అసత్య ప్రచారాలు చేస్తుందన్నారు. టిక్కెట్ ఇవ్వలేదని వైసీపీకి వైసీపీలోకి వెళ్లిన పోతిన మహేష్ పవన్ కళ్యాణ్పై బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారన్నారు. తమ నాయకుడు ఏదో ఒక మతానికి ఒక ప్రాంతానికి నాయకుడు కాదని ఆయన అందరి నాయకుడని స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్పై పోతిన మహేష్ చేస్తున్న అసత్య ప్రచారాలను తిప్పికొట్టారు. పాల్గొన్న జనసేన నాయకులు తిరుపతి సురేష్ మాట్లాడుతూ కూటమి నాయకులపై అసత్య ప్రచారాలు చేస్తే ఊరుకునేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో వేమిన నాగరాజు, పల్లంటి ఆది, పులిచేరి రమేష్, బావిశెట్టి శ్రీనివాసరావు, ముద్రపోయిన దేవకి, మలపరెడ్డి అప్పారావు తదితరులు ఈ కొబ్బరికాయలు కొట్టిన కార్యక్రమంలో ఉన్నారు.
అందరికీ నమస్కారం. తిరుమల తిరుపస్థాన దేవస్థానంలో లడ్డూ కల్తీ విషయం చాలా బాధాకరం. జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపస్థా తిరుపతి దేవస్థానం ఘటనపై పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవడం జరిగింది. ఆ దీక్షకి మద్దతుగా ఈ రోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై తొమ్మిదో డివిజన్ సీనియర్ నాయకులు చిన్నబాబు గారు, అలాగే మన బండి శ్రీనివాస్ గారు, కత్తి రామయ్య గారు, మిగతా వాళ్ళ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో చిట్టినగర్ లో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుళ్ళో ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. అలాగే అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ ఏ కులానికి ఏ మతానికి చెందిన వ్యక్తి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా జనసేన పార్టీ, జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు అడుగు జాడల్లో నడుస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి ఏంటంటే, పోతిన మహేష్ గారు నిన్న ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఎలా ఉంటదంటే వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీ ఎంపీలకి లేని బాధ అంతా కూడా పోతిన మహేష్ గారికి వచ్చి పడిపోతుంది. ఈ కొంచెం వెళ్ళాలంటే సామెత పరంగా కందకలేని దొరద దొరద కత్తిపేటకి ఎందుకు అన్నట్టు మేము భావిస్తున్నాం. పోతిన మహేష్ గారు నిన్న మాట్లాడుతున్నారు, మీరు ప్లకార్డులోను జెండాలు వేసుకొని గుడుల్లోకి వెళ్ళొచ్చా, దాన్ని దీక్షలు అంటారని ఏదో మాట్లాడుతున్నారు. మహేష్ గారు చూడొచ్చు, మీరు గుడి బయట ఉన్నాం మేము, రోడ్డు మీద, గుళ్ళోకి వెళ్ళలేదు. ఒకసారి మీరు చూసి మాట్లాడాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దేవుడు దేవుడి దగ్గర ఎలా ఉండాలి, భక్తి శ్రద్ధలతో ఎలా నడుచుకోవాలని చెప్పి, ఏ కులానికి ఏ మతానికైనా ఎలా నిలబడాలని చెప్పి స్వచ్ఛందంగా ఆలోచించే పార్టీ జనసేన పార్టీ. దేవుళ్ళ గురించి భక్తి గురించి మాట్లాడే అర్హత వైఎస్ఆర్సీపీ నాయకులకి లేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని గుళ్ళు దగ్నం చేశారు, ఎన్ని రథాలు నాశనం చేశారు, ఎన్ని ఎంతమంది దేవుళ్ళు తలలు నరికేసి చేతులు నరికే నరికేశారు. మీరు దాని గురించి మాట్లాడాలి. వైఎస్ఆర్సీపీకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు, దేవుడి మీద భక్తి లేదు. ఐదేళ్లలో ఏం చేశారు అన్నది అందరికీ తెలుసు. పోతిన మహేష్ గారు ఒకటే గుర్తు పెట్టుకోవాలి, వైఎస్ఆర్సీపీలో మీరు అంటకాగుతూ ఇష్టం వచ్చినట్టు జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి మీరు తగిన ఇంకా ఇంకా దిగజారిపోతున్నారు. నేను తెలియజేస్తున్నాను. మీరు మాట్లాడాల్సింది ఏమన్నా గుడి మీద, మీ గుళ్ళ మీద కానీ దేవుళ్ళ మీద కానీ మీకు భక్తి ఉంటే మీరు మాట్లాడాల్సింది మంత్రి, గతంలో దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన వెల్లంపల్లి శ్రీనివాస్ గారి గురించి మాట్లాడాలి. ఎందుకంటే మూడు సింహాలు ఏమైనా చెప్పలేదు ఇప్పుడు దాకా. ప్రభుత్వం మారిపోయింది, వంద రోజులు పూర్తి అయిపోయింది కూడా. ఆ సింహాలు ఎక్కడికి నడిచికెళ్ళాయా, ఎల్లంపల్లి గారి ఇంటికి వెళ్ళాయా, ఇంకెక్కడికి వెళ్ళాయో చెప్పనే లేదు. మీరే కదా దాని గురించి మాట్లాడాలి. అలాగే అమ్మవారి గుళ్ళో అవినీతులు ఎన్ని అవినీతులు చేశారు, కొత్త గుళ్ళో ఎంత డబ్బు దోచుకుంటున్నారు అని చెప్పి మాట్లాడిన మీరే వైఎస్ఆర్సీపీ లో చేరగానే జనసేన పార్టీ గురించి మాట్లాడుతున్నారంటే చాలా విడ్డూరంగా ఉంది. మా గురించి మాట్లాడే అర్హత మీకు లేదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఈ రోజు నలభై తొమ్మిదో డివిజన్ లో పవన్ కళ్యాణ్ గారి లడ్డు గురించి ఏ ఇష్యూ జరిగిందో దాని గురించి అని చెప్పి అమ్మవారి గుడిలో పూజలు చేయటం జరిగింది. దాని నిమిత్తమయ్యి కల్తీ జరిగిన లడ్డు గురించి.
Like, subscribe and press the bell icon for new updates.